జై పాట పాట పాట
బలే ఎగిసెర బల ఎగిసెర తెలంగాణ ఎగిసెర, సారే రావాలంటూ వరంగల్లు పిలిసెరా. బీఆర్ఎస్ సైన్యమై రజతోత్సవ జాతరై కేసీఆర్ పాలనకై తరలొచ్చే జనయాత్ర. సమ్మక్క జాతరో సమరం సై జాతర, ఓరుగల్లు జాతరో జనహోరుల యాతర. బలే ఎగిసెర బల ఎగిసెర తెలంగాణ ఎగిసెర, సారే రావాలంటూ వరంగల్లు పిలిసెరా. అరే తెలంగాణకే మకుటం హైదరాబాదు మహానగరం, హైడ్రా బుల్డోజర్లతో పేదల గుండెలు కూల్చే. అరే రియల్ ఎస్టేట్ వ్యాపారం కుదేలయ్యి కుంగిపాయే, విదేశీ పెట్టుబడుల చిక్కుమొక్కు రాకపాయే. మన వరంగల్లు రాకేశమ్మ పిలుపుతో జన ప్రభంజనం. జాతర వీరకల్లు యాతర, ఇది పోనాదెల్ల జాతర పోతరాజుల జాతర. బలే ఎగిసెర బల ఎగిసెర తెలంగాణ ఎగిసెర, సారే రావాలంటూ వరంగల్లు పిలిసెరా.
ఎంఆర్ఓ గారు రూపొందించిన పాటను మన కవితక్క గారు ఆవిష్కరిస్తారు. విజయభాస్కర్ గారు, రాకేష్ అన్న గారు, పద్మశ్రీ గడ్డం సమ్మయ్య గారు, అదేవిధంగా మన మానుకోట ప్రసాద్ గారు కవులు కళాకారుల సమక్షంలో మన పాటను మీడియా మిత్రులకు సహకరించాలి. దయచేసి దయచేసి మీడియా మిత్రులకు సహకరించాలి. మన వాళ్ళంతా వెనక్కి ఉండాలి. సోషల్ మీడియా సంబంధించిన ఫోటోలు, వీడియోలు వెనక్కి నుంచి తీసుకోవాలి. మీడియా మిత్రులకు సహకరించాలి దయచేసి. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
పాటను ఆవిష్కరించాలి. కవితక్క గారు వారి చేతుల మీదుగా మహమ్మద్ సిరాజుద్దీన్ గారు, రిటైర్డ్ ఎంఆర్ఓ గారు రాసిన పాటను వారు ఆవిష్కరించారు. దయచేసి పాట ప్లే చేయాలి.
యువ నాయకులు మన రాకేష్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా కళాభివందనాలు తెలుపుతూ, చిందు యక్షగానం ఒక మారుమూల పల్లె ప్రాంతాలలో పుట్టినటువంటి ఈ కళారూపము గ్రామీణ పల్లె ప్రాంతాలలో రామాయణ, మహాభారత, భాగవతం వంటి యక్షగాన ప్రదర్శనలు నిర్వహిస్తూ వేలాదిగా అనేక ప్రదర్శనలు జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ నుండి కానీ ఆల్ ఇండియా రేడియో ద్వారా పంతొమ్మిది వేలకు ఎక్కువగా ప్రదర్శనలు నేను గ్రామీణ పల్లె ప్రాంతాలలో మరి బలహీన వర్గాల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన కేసీఆర్ గారు ఉన్న ఆధ్వర్యంలో ఆనాడు పదేళ్ల పాలనలో ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకొచ్చింది మా కేసీఆర్ గారు. ఆనాటి ముఖ్యమంత్రి గారి యొక్క సమక్షంలో ఎయిడ్స్ వ్యాధి కానీ, కుటుంబ నియంత్రణ కానీ, పర్యావరణ పరిరక్షణ, పరిసరాల పరిశుభ్రత అనేకమైనటువంటి కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొని తెలంగాణ ఉద్యమంలో కూడా మా యక్షగాన కళాకారులతో వందలాది మందితోని నేను ఉద్యమ బాటలు నడిచి తెలంగాణ సాధనకై అనేకమైనటువంటి ప్రదర్శనలు నిర్వహించి సంఘీభావాలు తెలుపుతూ మరి ఇదే యూనివర్సిటీలో కూడా ఎన్నోసార్లు సంఘీభావాలు తెలుపుకుంటూ నా ఏషాలతోని రామాయణ, భాగవత, భారతాలతోని కూడా ఇటువంటి ప్రదర్శనలు నిర్వహించి, అదే కాకుండా కరోనా సమయంలో మన ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు అంటే మేము వేసేటువంటి పౌరాణిక గాథలోన ప్రజల క్షేమము కోరి తమ క్షేమము వీడి మహా మనిషి మన కేసీఆర్. ప్రజల క్షేమాన్ని విడచి, ప్రజల క్షేమం కోరి తన క్షేమాన్ని విడచి అనేకమైనటువంటి ప్రదర్శనలలో మాకు అవకాశాలు ఇచ్చిన మా కేసీఆర్ గారికి మరి మరీ వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా కాకుండా నా యొక్క యక్షగాన పౌరాణికంలో నన్ను గుర్తించి, నా యక్షగానాన్ని గుర్తించి కేంద్ర ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి పద్మశ్రీ అవార్డుకు చివరిసారిగా మా కేసీఆర్ గారే సిఫారసు చేశారు. ఆ పద్మశ్రీ రావడం కూడా కేసీఆర్ ద్వారానే వచ్చింది. వారు సిఫారసు చేసినప్పుడే నాకు ఆ ఫైల్ అక్కడికి పోయాది. మరి వారు దిగిపోగానే నాకు ఆ పద్మశ్రీ వచ్చింది. ఇంకా వారుంటే నాకు ఇంకా నేను ఎంతో ఆనందించేవాడిని. అప్పుడు ఇంకా నాకు ఎలాగోనో ఉండేవాడిని. కానీ నా యక్షగానంలో ఒక డైలాగ్.
బట్టి నేనే పోతారు. అరే దండు గదిలే దండు, చప్పట్లు కొట్టాలి మీరంతా. పాడుతున్నంతసేపు చప్పట్లు కొడితే జర ఊపు వస్తుంది, జోష్ వస్తుంది, అంతేనా కదా? డాన్స్ చేస్తావా అక్క? అరే దండు గదిలే దండు గదిలే దండు గదిలేరో, ఆ దండులోన జెండా బట్టి నేనే పోతారు. మోకా మీద ముప్పై మూడు జిల్లలు గదిలేరో, అరే అందరి దారి ఓరుగల్లు వైపే సాగేరో. పోరాటాల పొద్దు పొడుపు, అరే పోరాటాల పొద్దు పొడుపు, తెలంగాణ గుండె దరువు గులాబీ జెండా బట్టి ఎల్కతుర్తి బటా బట్టు. అరే కేసీఆర్ కేసీఆర్ సారు కారు కదులుతుందిరో, గెరు మార్చి తెలంగాణ చుట్టానుందిరో. మన కేసీఆర్ సారు కారు కదులుతుందిరో, గెరు మార్చి తెలంగాణ చుట్టానుందిరో. Thank you అన్న. పిడికిళ్ళ కొందనం, జనమెత్తిన పిడికిళ్ళ కొందనం, జనమెత్తిన పిడికిళ్ళ కొందనం, జై తెలంగాణమే అందరం. నా కోట మానుకోట మానుకోట గడ్డకు వందనం, రణం చేసిన రాళ్లకు వందనం, జనమెత్తిన పిడికిళ్ళ కొందనం. చెరసాల మాటున కట్టడి చేసిన, విడిపించరానన్ని కేసులు పెట్టిన, చిత్ర విచిత్ర హింసలు పెట్టిన, ఆపిన ఆగని పోరాటానికి, ఆపిన ఆగని పోరాటానికి ఆరైలు కట్టే ఆయువు పట్టు కోట మానుకోట మానుకోట గడ్డకు వందనం, రణం చేసిన రాళ్లకు వందనం, జనమెత్తిన పిడికిళ్ళ కొందనం. Thank you, thank you అన్నా. అదరని బెదరని రక్తమది నడవదురాట, అదరని బెదరని రక్తమది నడవదురాట, అర నిప్పుకు చెదలే పట్టదురా, నీతిని మరిచిదిరా, కుప్పెన తీరుగా వస్తదిరా, కాసుకోండిగా మీ అరుపులు బొప్పలు డబ్బాలు మోగేరా లేరా. వచ్చిందా రాలేదా? ఉప్పెన తీరుగా వచ్చిందా రాలేదా? జై కవితక్క, జై కేసీఆర్. Thank you.
పిలిచరా వరంగల్. దయచేసి ఒక్క నిమిషం, దయచేసి వేదిక మీద ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఒక పాత్ర పోషించినటువంటి మన నాయకురాలు ఎమ్మెల్సీ కవిత గారు.
పద్మశ్రీ గడ్డం సమ్మయ్య గారు, ప్రముఖ గాయకులు మానుకోట ప్రసాద్ గారు, విజయభాస్కర్ గారు, సుధా కిరణ్ గారు, సిరికొండ ప్రశాంత్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జాగృతి సభ్యులకు, కవితక్క అభిమానులకు, ఓరుగల్లు పుర ప్రముఖులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. వాస్తవానికి మనం పదకొండు గంటలు ప్రారంభించుకుంటే మనం అందరం కొద్దిసేపు ముచ్చరించుకోవడానికి కొంత సమయం ఉండేది. కానీ చాలా ఇతర కార్యక్రమాలు, ముఖ్యమైనటువంటి కార్యక్రమాల వల్ల ఈ కార్యక్రమం కొంత లేటుగా ప్రారంభమైంది. మళ్ళీ అక్కగారు ఆ సభా ప్రాంగణం దగ్గరికి వెళ్ళి అక్కడ ఏర్పాటు కూడా పరిశీలించాలి. కాబట్టి నేను ఒకటే మాట చెప్పి నేను ముగిస్తా. తెలంగాణ ప్రజల ప్రాణం పాట, పేదల పేగుబంధం పాట, పాటతోని తెలంగాణకు ఉన్నటువంటి అనుబంధం అది విడదీయనటువంటిది. వంద ప్రసంగాలకు ఒక పాట సమానమవుతుంది. ఒక పాట ఒక స్ఫూర్తిని రగిలించగలుగుతుంది. కోటి మందిని ఏకం చేసి ఒక లక్ష్యం వైపు ప్రయాణం చేసేటట్లు చేయగలుగుతుంది. మన పాట కాలే కడుపుతో వంగి నాటేస్తున్నటువంటి తల్లి పొత్తిళ్ల నుండి పుడుతుంది. గిరిజన గిరిజన సోదరుల దరువు నుండి పుడుతుంది. హరిజనుల దండోరా నుండి పుడుతుంది. ఆడబిడ్డల మువ్వల సవ్వడి నుండి పుడుతుంది. మన ఆట ఉయ్యాట ఉయ్యాల సయ్యాటల నుండి పుడుతుంది. అన్నదమ్ముల కోలాటాల ఆట నుండి పుడుతుంది. అటువంటి మన ఆట, మన పాట చాలా ప్రముఖమైనటువంటి తెలంగాణలో కేసీఆర్ గారు ఒక యుద్ధ నౌక అయితే వారు తెలంగాణ భాషలో యాసలో వారు మాట్లాడినటువంటి తూటాల్లాంటి మాటలు ఆ రోజు దోపిడీదారులపైన ఫిరంగులై పేలినాయి. వారి స్ఫూర్తితోని తెలంగాణ ఉద్యమంలో అనేక మంది కవులు, కళాకారులు తమ యొక్క పాటలతోని ఈ జనాన్ని మొత్తం ఏకం చేసి, పిల్లా జిల్లాని ఏకం చేసి జై తెలంగాణ అనిపించిన మన తెలంగాణ వచ్చింది. ఇప్పుడు ఒక ప్రత్యేక నేపథ్యంలో ఈ యొక్క సభ జరగబోతున్నది. పద్నాలుగేళ్ల ఉద్యమం తర్వాత, పదేళ్ల అధికారం తర్వాత, తెలంగాణ ఎంతో పురోగమించిన తర్వాత మార్పు పేరు మీద కాంగ్రెస్ పార్టీ కోటేస్తే ఈరోజు ఏం జరుగుతుందో మనకు తెలుసు. అంటే కరువు వచ్చింది, కేవలం పంట పొలాల్లో కరువు కాదు, ఈరోజు ఉద్యోగాల్లో కరువు వచ్చింది, వ్యాపారంలో కరువు వచ్చింది, మొత్తం తెలంగాణలో కరువు వచ్చినటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవము ఒక చిరు ఆశలా కనబడుతుంది. ఎందుకంటే ఉద్యమాన్ని ఉత్సవంగా మలిచేటువంటి శక్తి బీఆర్ఎస్ పార్టీకి ఉంది, ఉత్సవాన్ని ఉద్యమంగా మలిచేటువంటి శక్తి కూడా బీఆర్ఎస్ పార్టీకి ఉంది. ఇప్పుడు ఈ ఉత్సవాన్ని ఉద్యమంగా మలచాలని అనేక మంది కవులు, కళాకారులు గత వారం రోజుల నుండి అనేక పాటలు రాసి వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు. ఈ రోజు కూడా మనకు అద్భుతమైనటువంటి ఒక పాట మనకు రిలీజ్ చేయబడ్డది. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కూడా అనేక పాటలు చూసినాం.
ముద్దుల కొడుకు రాజాలు అనే ఒక పాట విన్నాం.
జై తెలంగాణ. ఇంత మంచి వేదికని ఇక్కడ రూపొందించినటువంటి సోదరులు గౌరవనీయులు అనుగుల రాకేష్ రెడ్డి గారికి, అట్లానే గౌరవనీయులు పెద్దలు మన సమ్మయ్య గారు, మన తెలంగాణ ఆత్మగౌరవాన్ని సగర్వంగా ఢిల్లీ వేదికగా దేశమంతా కూడా చాటినటువంటి గౌరవనీయులు పెద్దలు సమ్మయ్య గారికి, పద్మశ్రీ సమ్మయ్య గారికి, అట్లానే గౌరవనీయులు సోదరులు మానుకోట ప్రసాద్ గారికి, అనేకమైనటువంటి మంచి పాటలు రాసినటువంటి వ్యక్తి. మరి ఇప్పుడు ఎట్లయితే గౌరవనీయులు పద్మశ్రీ సమ్మయ్య గారు అనుకుంటున్నామో, ఫ్యూచర్లో పద్మశ్రీ మానుకోట అనేటటువంటి పరిస్థితి రావాలి. ఇంకా ఇంకా టైం ఉంది, ఇరవై ఏళ్ళు కానీ రావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే కళకు అంకితమైన వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. అందరం కంప్యూటర్లు వాడుతున్నాం, పాటలు తక్కువ మంది రాస్తున్నాం. ఇటువంటి సందర్భంలో కళకు అంకితమై ఉన్నటువంటి వాళ్ళను ప్రోత్సహిస్తూ ముందుకెళ్తున్నటువంటి మహానాయకుడి కేసీఆర్ గారితో తను మరి పనిచేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఒకనాటికి పద్మశ్రీ వస్తుందని నాకు విశ్వాసం ఉన్నది. అదేవిధంగా మరొక పాటను కూడా మనం లాంచ్ చేసుకున్నాం ఇవాళ. గౌరవనీయులు సిరాజ్ గారు రాసినారు. వారు సిరాజ్ గారు రాసినారు. వారు రిటైర్డ్ ఎంఆర్ఓ గారు. వారు తెలంగాణ ఉద్యమం గురించి, కేసీఆర్ గారి గురించి ఒక మంచి అద్భుతమైన పాటను రాసి రిలీజ్ చేసినారు. అట్లానే వేదికల మీద మా అక్క సుమిత్ర గారు ఉన్నారు, తమ్ముడు రాజ్ కుమార్ గారు ఉన్నారు, యాకూబ్ అన్న ఉన్నాడు, మన అట్లనే రజనీ ఉంది, ప్లస్ రజనీ గారు సాయిచంద్ రజనీ సాయిచంద్ గారు ఉన్నారు, తమ్ముడు ప్రశాంత్ గారు ఉన్నారు, మా జాగృతి అధ్యక్షుడు బాలు ఉన్నారు, పక్కన బ్రదర్ ఏం పేరే మేకల్ రాజు, సారీ మేకల్ రాజు గారు, మా విజయభాస్కర్ ఎక్కడ పోయింది, ఇక్కడ ఉండే ఇప్పటివరకు మా జాగృతి యూత్ అధ్యక్షుడు ఉండే మొత్తం తెలంగాణకి తను ఇప్పుడు ఇప్పటివరకు ఉన్నారు. అదేవిధంగా వేదిక మీద అనేక మంది మన నాయకులు, మా ఆడపిల్లలు అందరు ఉన్నారు. మా యువ మిత్రులు జోష్తోని సభ నడిపిస్తున్నటువంటి వారు. మొత్తం వేదికలో ఒకటే ఒక మహిళా మీడియా మిత్రులు కనిపించారు నాకు, వారికి నమస్కారాలు. అట్లానే మిగతా మా మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇవాళ రాకేష్ రెడ్డి గారు ఒక మంచి ఎఫర్ట్ చేసిండ్రు. ఇరవై ఐదు వసంతాల B R S party, T R S party Telangana ప్రజల ఆత్మగౌరవ పతాకాన్ని ఎగరేస్తూ దేశంలోనే చరిత్ర సృష్టించి మరి అందరినీ కూడా ఒక దగ్గరికి తీసుకొచ్చి రాష్ట్రం ఏర్పడడానికి, కొట్లాడడానికి ఊపిర్లూది, పునాదులేసి, కొత్త బాటలేసి, అంటే ఒకసారి ఆనాటి సందర్భం గుర్తు తెచ్చుకోవాలి. మనం ఎప్పుడు కూడా ఇప్పుడు గురించి ఆలోచిస్తే టీఆర్ఎస్ చేసినటువంటి విషయం ఏందో తెలియదు. కరెక్ట్ పదేళ్ల కింద, పదకొండేళ్ల కింద మనం మన యాసలో మాట్లాడాలంటే మాట్లాడుతుంటే మా ధైర్యంగా ఉద్యమం ప్రారంభం కాకముందు కేసీఆర్ గారు మైక్లో తెలంగాణ యాస మాట్లాడక ముందు మనం కూడా జర షానిగా మాట్లాడే ప్రయత్నం, మనం కూడా కొద్దిగా ఆంధ్రాలో మాట్లాడే ప్రయత్నమే చేసినాం. అది మనందరికి కూడా అనుభవం ఉన్నది. ఎస్పెషల్లీ కార్పొరేట్ కంపెనీలలో పనిచేసేటటువంటి వాళ్ళకు, లెక్చరర్లకు, టీచర్లకు, విద్యార్థులకు అవంతా కూడా అనుభవం ఉన్నది. ఇక మీడియాలలో పనిచేసే మిత్రులకు సరే సరే వాళ్ళు ఖచ్చితంగా మన గ్రాంధిక భాష వాడాలి, లేదంటే రెండున్నర జిల్లాల భాష వాడేటటువంటి పరిస్థితి ఉండే. కానీ ఎప్పుడైతే రెండు వేల ఒకటిలో కేసీఆర్ గారు బయటికి వచ్చి ఇది మన యాస, మనం దీన్నే మాట్లాడాలి సగర్వంగా అని మైక్ పట్టి బయటికి వచ్చిండ్రు, ఆనాటి నుంచే మరి మనందరికి కూడా మంచిగా మాట్లాడాలనేటటువంటి ఒక కాన్ఫిడెన్స్, మన ప్రాంతం కోసం కొట్లాడాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి. అయితే ఇవాళ వరంగల్ జిల్లాలో నిలబడి మాట్లాడుతుంటే ఖచ్చితంగా కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో వస్తే అంతకు పూర్వమే తెలంగాణను మొత్తం ఎట్లా ఆగమైతుందన్న విషయాన్ని మొత్తం చిట్టా రాసిపెట్టినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారి పేరు తలవ లేదన్న విషయాన్ని మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. మరి ఆనాడు ఇక్కడ ప్రొఫెసర్ జయశంకర్ గారు, బియ్యాల జనార్దన్ రావు గారు, ఇదే జిల్లా సంబంధించి వి ప్రకాష్ గారు, అనేక మంది మరి ఉద్యమ నాయకులు వాళ్ళందరూ కూడా గాలిలో దీపం ఉంటే ఎట్లయితే మనం రెండు చేయిలు పెట్టి కాపాడుకుంటామో జై తెలంగాణ అనే నినాదాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అట్లా రెండు చేయిలు పెట్టి అనేక మంది కాపాడుకున్నారు. అందులో ఒక్కరిద్దరు అని చెప్పలేము, అనేక మంది వాళ్ళు వందలాది మంది కాపాడి వారు కాపాడినటువంటి ఆ చిరు దివ్యను కేసీఆర్ గారు అందుకున్నారు. అందుకొని దాన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్ళి ఇవాళ రాష్ట్రం సాధించేటట్టుగా తీసుకొచ్చింది. మరి రాష్ట్రం సాధించిన తర్వాత కూడా తన యొక్క దక్షతను చాటుతూ ఆయన రాష్ట్రాన్ని నంబర్ వన్గా దేశంలో నిలబెట్టుకున్నారు. నిజంగా మీరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో వచ్చినటువంటి పొలిటికల్ పార్టీస్ చూస్తే కాంగ్రెస్, బీజేపీ లాంటి నేషనల్ పార్టీస్ పక్క పెడితే రీజనల్గా వచ్చినటువంటి పార్టీస్, తెలుగు ప్రాంతంలో వచ్చినటువంటి పార్టీస్లో ఓన్లీ టూ పార్టీస్ సర్వైవ్ అయిన ట్వంటీ ఫైవ్ ఇయర్స్. ఒకటి టీఆర్ఎస్ అయితే ఇంకొకటి టీడీపీ. ఇప్పుడు అక్కడ టీడీపీ అధికారంలోకి ఉన్నది, ఇప్పుడు ఇక్కడ టీఆర్ఎస్ అధికారంలో లేకపోయినా ఇరవై ఐదు సంవత్సరాలు మనం తట్టుకొని, అన్ని శక్తుల్ని తట్టుకొని ఒక రాజకీయ పార్టీగా నిలబడి ఇవాళ కూడా ఒక ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలతో ఉన్నామంటే అది మామూలు విషయం కాదు. డెబ్బై ఐదు లక్షల మంది కార్యకర్తలతోని ఇవాళ ఒక మహాశక్తిగా ఉన్నామంటే అది మామూలు విషయం కాదు. చరిత్రను సృష్టించడం మనం, సరికొత్త చరిత్రను నిర్మించడం మనం. అటువంటి పార్టీ యొక్క సిల్వర్ జూబ్లీ వేడుక జరగబోతా ఉంది. ఆ వేడుకలో నేను సైతం అని చెప్పి మా సోదరుడు రాకేష్ రెడ్డి గారు అత్యద్భుతంగా ప్రజలందరికీ, ముఖ్యంగా కార్యకర్తలకు చాలా ఉత్తేజాన్ని, స్ఫూర్తిని నింపేటటువంటి చక్కటి పాట రాసిండ్రు. నాకు తను నిన్న నైట్ పంపించిర్రు. ఆ పాట నింపు విన్నా నేను చాలాసార్లు. అందులో పర్టికులర్గా ఎట్లా మనం మోసపోయినాం, అంతకుముందు ఏం జరిగింది, ఎట్లా ఎదిగినాం, ఇప్పుడు ఎట్లా మోసపడుతున్నాం, అన్ని విషయాలను కూడా చాలా కూలంకుషంగా, అది కూడా చాలా ఉత్తేజంగా చెప్పినందుకు ప్రత్యేకించి రాకేష్ రెడ్డి గారికి, అట్లానే పాట రాసిన వెన్నెల శ్రీకాంత్, ఆయన లేడీడా, శ్రీనాథ్ లేడు, కోదార్ సీన్ రాజు కోదార్ సీను గారికి మరి వారికి పర్టికులర్గా అభినందనలు. మావాడే కోదార్ సీను, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. <laughs> అదేవిధంగా మరి ఇవాళ ఇక్కడ వచ్చిన సమ్మయ్య గారు కూడా కేసీఆర్ గారికి కళాకారుల పట్ల ఉన్నటువంటి అభిమానం ఎట్లాంటిదని చెప్తూ సమ్మయ్య గారి యొక్క కళను ఉద్యమ ప్రస్థానంలో వారు చేసినటువంటి కంప్లీట్ పని ఏదైతే ఉందో దాన్ని వారు రక్షిస్తున్నటువంటి చిందు యక్షగాన కళారూపం అత్యంత ప్రాచీనమైన కళారూపం, వారు దాన్ని రక్షిస్తూ వస్తున్నారు కాబట్టి కేసీఆర్ గారు గుర్తించి మరి నేషనల్ లెవెల్లో గుర్తింపు రావాలని పద్మశ్రీ ఇవ్వాలని యాజ్ ఎ చీఫ్ మినిస్టర్ వారు రికమెండేషన్ ఇచ్చారని సమ్మయ్య గారు చెప్పడం జరిగింది. వారికి.
వరంగల్లో కేసీఆర్ గారి సభ అంటే ఎలాంటి చరిత్రలు సృష్టించినాయో మనందరికీ తెలుసు. గతంలో తెలంగాణ ఉద్యమంలో ఇదే ప్రకాష్ రెడ్డిపేటలో పెట్టినటువంటి సభ ఎంతో అద్భుతంగా సాగింది. లక్షలాది మంది జనం వచ్చిండ్రు. దాని తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇదే ప్రకాష్ రెడ్డిపేటలో పెట్టినటువంటి సభ కూడా అంతే అద్భుతంగా సాగింది. లక్షలాది మంది జనం వచ్చింది. కానీ ఇప్పుడు ఒక ప్రత్యేక నేపథ్యంలో ఇక సభ జరుగుతున్నది కాబట్టి ఏడాదిన్నర కాలం పాటు రేవంత్ రెడ్డి గారి పరిపాలన చూసిన తర్వాత మళ్ళీ కారే రావాలి, సారే రావాలి అని ప్రజలు నినదిస్తున్నటువంటి నేపథ్యంలో తప్పకుండా ఈ సభ ఒక చరిత్రను తిరగరాసేటువంటి ఒక సభగా మారుతుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాము. ముఖ్యంగా కేసీఆర్ గారు ఆ రోజు తన తూటాల్లాంటి మాటలతోని తెలంగాణ ప్రజానీకంలో ఒక స్ఫూర్తిని రగిలిస్తే, మరి ఆ స్ఫూర్తిని అందుకొని కవులు, కళాకారులు అద్భుతమైనటువంటి ఒక పాటలు పాడి ఒక స్ఫూర్తిని అందించేటువంటి ఒక ప్రయత్నం చేసి జనాన్ని ఏకం చేసి ఒక లక్ష్యం వైపు నడిపించేటువంటి ఒక ప్రయత్నం చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ బీఆర్ఎస్ పార్టీ ఉత్సవము, రజతోత్సవము, ఇది ఒక పోరాట ఉత్సవంగా మలచడానికి అనేక మంది కళాకారులు, కవులు ముందుకొచ్చి అద్భుతమైనటువంటి ఒక పాటలు రచిస్తున్నారు. ఇది ఓరుగల్లు ఒక కళా రాజధాని కాబట్టి, ఒక సాంస్కృతిక రాజధాని కాబట్టి ఒక అద్భుతమైనటువంటి ఒక పాటను రచించి ప్రజలకు చేరవేయాలి, పల్లె పల్లెకు చేరవేయాలి. తద్వారా ఇరవై ఏడు తారీఖు జరగబోయేటువంటి సభకు పెద్ద ఎత్తున జనం వచ్చేలా చేయాలని చెప్పి ఈ భావించి మేము రచించినటువంటి పాటను ఈరోజు మరి కల్వకుంట్ల కవిత గారు, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు, తెలంగాణ సాంస్కృతిక విప్లవానికి పునరుజ్జీవానికి కారణమైనటువంటి వారు ఈరోజు ఇక్కడికి వచ్చి వేదిక దగ్గర ఆ పాటను ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా మాకైతే పూర్తి నమ్మకం ఉంది, ఇరవై ఏడో తారీఖు జరగబోయేటువంటి సభ ఒక సమ్మక్క సారక్క జాతరలాగా, ఒక కొమరవెల్లి మల్లన్న జాతరలాగా, దసరా పండుగలాగా, ఒక కన్నుల పండుగగా జరుగుతుంది. జనం పెద్ద ఎత్తున రావాల్సిందే ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాము. కేవలం అవసరమైతే తప్ప, అత్యవసరమైతే తప్ప ఆ రోజు సామాన్య జనం బయటికి రాకండి. సభకు వచ్చే వాళ్ళు మాత్రమే ఎల్కతుర్తి వైపు ప్రయాణం చేయండి, మిగతా వాళ్ళు బయటికి రాకండి. ఎందుకంటే ఆ ట్రాఫిక్లో స్టక్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ కూడా సహకరించాల్సిందా, ఈ సభను విజయవంతం చేయాల్సిందా ఓరుగల్లు ప్రజానీకాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
జై తెలంగాణ.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.